ట్రయల్ పార్ట్ కింద వాళ్ళు భావిస్తూ చేస్తున్నారన్న. ఇది చాలా దారుణం అన్న. దీనివల్ల కూడా మన పేరెంట్స్ కూడా బ్యాడ్ అయిపోతారు. ఇంటి దగ్గర పేరెంట్స్ కూడా సెల్ ఫోన్ కుర్రాళ్ళని తగ్గించుకోమని మనం కూడా చెప్పాలని కోరుతున్నాను.
అంటే ఇప్పుడు ఒక బ్యాట్ కోసం పోయి ఆమె అడ్డుకుంది, దాన్ని అందుకే చంపేశారు అనేసి పోలీసు వాళ్ళు చెప్తున్నారు. సో ఇది నమ్మచ్చు అంటారా? ఎందుకంటే ఇంతకు ముందు 80,000 దొంగతనం చేశాడని చెప్పారు, ఇప్పుడు బ్యాట్ అంటున్నారు, అంటే నమ్మచ్చు అంటారా ఇది?
అది అంత అది కాదన్నా వేరే కారణం ఉండే ఉంటది. కానీ అది పోలీసు వాళ్ళు మరి ఎలా చెప్తారో మనకు తెలియదు. కేవలం బ్యాట్ కోసం వెళ్ళి చంపడం అంటే అది కరెక్ట్ కాదు. ఏదో మొత్తమే సంథింగ్ ఏదో ఇష్యూ ఉండి ఉంటుంది, దానివల్ల వీళ్ళు ఇలా తయారయ్యారు.
అంటే లోకల్ గా తప్పించే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయంటారా?
అది మనకు తెలియదు కదా అన్న. అది
అదే.
సో అంటే ఎందుకన్నా బయట ఇప్పుడు చాలా మంది ఫోన్లు కానీ లేకపోతే ఈ సిరీస్లు కానీ చూసి చాలా మంది ఇట్లా ఎందుకు క్రూరత్వంగా మారుతున్నారు అంటారు?
ఈ సెల్ ఫోన్ వల్ల అన్న యూట్యూబ్ లో పెట్టి కొన్ని ఫేక్ న్యూస్ వల్ల వాళ్ళు పెట్టి కొన్ని ఫేక్లు కూడా ఉన్నాయన్న.
అవును.
కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని చెడ్డ ఉన్నాయి. ఆ చెడ్డే రావడం వల్ల మన ఈ కురకారంతా కూడా దాన్ని ఎడిట్ అయిపోతున్నారు తప్ప మంచి విషయాలు తీసుకోవట్లేదు. దానివల్ల కొంత ఇష్యూలు కూడా జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు ఒక యూట్యూబ్ సిరీస్ చూసి 22 కత్తిపోట్లు పొడిచిండంట. సో ఒక 10th class కుర్రోడికి ఆ మైండ్ అట్లుంది అంటే పేరెంట్స్ అతన్ని ఎట్లా పెంచుండొచ్చు అంటారు మీరు?
పేరెంట్స్ నెగ్లెక్ట్ చేసేయడం వాడు. అసలు పేరెంట్స్ వల్ల వాళ్ళు ఏం పట్టించుకుని ఉన్నారు, వాళ్ళు నెగ్లెక్ట్ చేసి వీడు మరీ దారుణంగా ప్రవర్తిస్తున్నాడు అనమాట. ఒక కిరాతి కూడా తయారైపోయాడు. ఎందుకంటే కూడా మనం కూడా పట్టించుకోవాలన్న కుర్రోళ్ళని కూడా పట్టించుకోకపోతే దానివల్ల కూడా పిల్లలు పాడైపోతారు.
అంటే ఇప్పుడు ఈ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు అంటే మా కూతురికి ఎట్లా జరిగింది అతన్ని కూడా అట్లే చంపేయాలి, ఒక సహస్ర చట్టం తీసుకురావాలి అనేసి వాళ్ళు కోరుతున్నారు. సో ఇది జరుగుతుంది అంటారా?
అంటే అది మన పై వాళ్ళ సీఎం గారి వల్ల కట్ట అవ్వాలన్న. ఎందుకంటే ఈ ఆడవాళ్ళకి కూడా కొన్ని రక్షణ కూడా ఉండలేదు పెద్దగా. ఆ రక్షణ కల్పించాలంటే సీఎం వల్ల, మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ వల్ల.
అంటే మీ అభిప్రాయం చెప్పండి, ఇప్పుడు ఆ పిల్లాన్ని చంపాలా లేకపోతే శిక్ష చేయాలా నార్మల్ గా?
అంత దారుణంగా చంపాడంటే మేము ముందు శిక్ష చేయాలి, శిక్షించేప్పుడు డిసిషన్ తీసుకోవాలి.
అంటే వేరొకళ్ళు చేయకుండా భయపడేంత శిక్ష అయితే పడాలంటారా?
చాలా దారుణంగా చేశారు కదన్న.
అవును.
వాడిని కూడా అంతలా శిక్షించాలి, మామూలు కాదు.
ఓకే.
మళ్ళీ ఎవడో కూడా ఆ తప్పు చేయకుండా శిక్షించాలి.
అంటే ఇప్పుడు పెరిగిపోతున్న అడ్వాన్స్ టెక్నాలజీ కాలంలో పాత చట్టాలనే ఫాలో అవడం ఎంతవరకు కరెక్ట్?
పాత చట్టాలు కరెక్ట్ కదన్న.
మారాలి.
ఇప్పుడు అడ్వాన్స్ మారాలి. మారి మనం ఆడు చేసిన తప్పుకి మనం శిక్ష కరెక్ట్గా వేస్తే అప్పుడు మళ్ళీ రెండో వాడి చేత జరుగుతాడు అనమాట. మనం వేయకపోతే వాడు ఇంకొకడు వాడికి ఏం జరగలేక మనకేం జరుగుతుంది అని చెప్పేసి ఇంకొకటి తయారవుతాడు.
అవును.
Okay, thank you.
Thank you.
Thank you.